హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. ఇన్స్టెంట్గా క్విక్గా కూర కావాలి అన్నప్పుడు, అలాగే హెల్దీగా ఆయిల్లెస్గా తినాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి రెసిపీస్ అయితే ట్రై చేయొచ్చండి. ఇది ముఖ్యంగా అన్నంలోకి, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. డైట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఈ రెసిపీని ట్రై చేయొచ్చండి. చాలా సింపుల్గా సొరకాయతో బజ్జీ అనేది చేయబోతున్నాం. చూసారు కదా, నేనైతే sorakaya bajji చేసేసాను. సో టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. చెప్పాను కదా, వైట్ రైస్ అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. ముందుగా దీనికి వచ్చి నేను ఒక 750 గ్రాముల దాకా సొరకాయ అనేది తీసుకున్నానండి. దాన్ని చక్కగా చెక్కు తీసేసి లోపలున్న విత్తనాలన్నీ తీసి ఇలా సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. మరీ సన్నగా చేసుకోకండి, కొంచెం పలుగ్గా, అంటే మనకి కూర తినేటప్పుడు సొరకాయ ముక్కలు తగిలేలాగా ఉండేలా కట్ చేసుకోండి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే 4 చిన్న టమాటాలు, ఒక 5 పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా ఇలా సన్నగా తరిగి వేసేసుకున్నాను. పచ్చిమిర్చిని 2 సగాలు చేశాను. టమాటా ముక్కలు కానీ, ఉల్లిపాయ ముక్కలు కానీ, సొరకాయ ముక్కలు కానీ ఒకే సైజులో కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత మీకు నేను చూపిస్తున్నాను, ఇది సొరకాయ లోపల గుజ్జండి. దీన్ని కూడా వేసుకొని తినొచ్చు. పిల్లలు అయితే ఈ విత్తనాలు వస్తే అంత ఇష్టంగా తినరు కాబట్టి నేను తీసేసానండి. పెద్దవాళ్ళు అయితే చక్కగా దాన్ని కూడా వేసుకొని కూర అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనము అర స్పూన్ దాకా పసుపు వేసుకోవాలండి. చెప్పాను కదా, ఆయిల్ చాలా తక్కువ పడుతుంది, ఒక 2 స్పూన్ల ఆయిల్ పడుతుంది ఈ కూర మొత్తానికి కూడా. తర్వాత ఒక అర గ్లాస్ నీళ్ళు అనేది పోసుకోవాలి. ఎందుకంటే సొరకాయ నీరు నీరు ఉంటుంది, అలాగే టమాటా, ఆనియన్స్ వీటన్నిటిలో కూడా మనకు వాటర్ అనేది వస్తుంది కాబట్టి ఒక అర గ్లాస్ నీళ్లు పోసి మూత పెట్టి పొయ్యి మీద పెట్టుకోవాలండి. నీళ్లు చూడండి, ఎక్కువ నీళ్ళు అయితే పోయకండి, మీకు జస్ట్ అవి బాగా ఎగిరిపోవాలి ఆ నీళ్ళు అనేది. చూడండి, ఇలా పొయ్యి మీద పెట్టి చక్కగా వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత ఒక కొంచెం 2 రెబ్బల చింతపండు అనేది వేసేసుకుని ఆ వేడి మీద కలియబెట్టి ఒక 2 నిమిషాలు అలా పెట్టి పక్కన పెట్టేయండి. చక్కగా చింతపండు కూడా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రాళ్ళ ఉప్పు వేసి ఎనిపి పక్కన పెట్టుకోవాలండి. పప్పు వెనుపుతాం కదా మనం పప్పు గుత్తితో, అలా ఎనిపి పక్కన పెట్టుకోవాలి. పోపు కోసం ఇలా 2 స్పూన్ల ఆయిల్ వేసి అందులో ఆవాలు, నెక్స్ట్ తెల్లగడ్డ, ఉల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా చక్కగా ఇలాగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకొని ఆ పోపునెత్తి మనం కూర పాత్రలోకి వేసేసుకోవాలండి. ఎనిపాను చూసారా, ముక్కలు అనేది కనిపిస్తున్నాయి. మరి ఎక్కువగా పేస్ట్ లాగా నలగకుండా అలా కచ్చాపచ్చాగా ఎనుపుకోవాలి. చూస్తున్నారు కదా, కర్రీ అయితే ఈ మాత్రం ఉంటే కరెక్ట్గా ఉంటుందండి. అన్నంలోకి కానీ చపాతీల్లోకి కానీ చాలా బాగుంటుంది. హెల్దీ రెసిపీ, క్విక్గా కూడా అయిపోతుంది. ట్రై చేయండి.